బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTv Health. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనతో పాటు గ్యాస్ట్రో ఎంట్రాలజీ డాక్టర్ మోకా ప్రణీత్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ గ్యాస్ సమస్యలు అనేవి ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయాయి. చిన్నపిల్లలతో సహా వస్తున్నాయి. చిన్న చిన్న వయసు నుండి పెద్దవాళ్ళ వరకు వస్తూ ఉన్నాయి. అసలు చిన్నపిల్లల్లో ఏ వయసు నుంచి స్టార్ట్ అవుతాయి అంటారు గ్యాస్ సమస్యలు అనేవి?
గ్యాస్ సమస్యలు అనేది వయస్సు ఎక్కువ మంది పెద్దవాళ్ళకు వస్తుంది, చిన్నపిల్లలకు కూడా వస్తూ ఉంటుంది. అసలు గ్యాస్ సమస్య అంటే వాళ్ళు జనరల్గా తేపులు ఎక్కువ రావడం, పైనుంచి కానీ కింద నుంచి గ్యాస్ ఎక్కువ రావడం కానీ, పొట్ట ఉబ్బరం కానీ, ఇందులో ఏ సిమ్టమ్ వచ్చినా కూడా వీళ్ళు గ్యాస్ ప్రాబ్లం అని అంటూ ఉంటారు.
పిల్లలు
ఒక్కొక్క దానికి ఒక్కొక్క కారణం ఉంటుంది. సాధారణంగా ఇది ఏ ఏజ్ అయినా సరే బాగా లావుగా ఉన్న మనుషులకు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. మరి దాన్ని అరికట్టాలంటే కాస్త రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడము, అలాగే డైట్ కొంచెం మార్చుకోవడం. ఎక్కువగా స్ట్రీట్ ఫుడ్స్ తినే వాళ్ళకి, జంక్ ఫుడ్స్ తినే వాళ్ళకి ఈ సమస్య కాస్త ఎక్కువగా ఉంటుంది. Oily food, deeply fried foods ఇవన్నీ తినడం వల్ల, అది చాలా తరచుగా తింటుంటారు చాలా మంది పిల్లలు, దానివల్ల ఇది ఈ సిమ్టమ్స్ ఎక్కువ కామన్గా ఉంటాయి. దానివల్ల ఈ సమస్యల వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇది నివారించాలి అండ్ తగ్గించాలి అంటే ఈ స్ట్రీట్ ఫుడ్స్ తగ్గించడము, ఆయిల్ ఫుడ్, ఫ్రైడ్ ఐటమ్స్ బాగా తగ్గించడము, సమోసాలు, బజ్జీలు, మిర్చీలు ఇటువంటివి ఎక్కువగా స్ట్రీట్స్లో తినేవి అటువంటి బాగా తగ్గిస్తే మంచిది.
అంటే మెయిన్గా ఫుడ్ వల్ల వస్తుంది అంటారు
ఎక్కువ ఫుడ్ వల్ల అండ్ ఒబేసిటీ వల్ల కూడా. ఈ రోజుల్లో ఒబేసిటీ అంటే లావుగా ఉండడం అనేది చైల్డ్హుడ్లో కూడా పిల్లలకు కూడా మనం కామన్గా చూస్తూ ఉంటాం.
అవును.
సో అది తగ్గించాలంటే ఏం చేయాలంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, పిల్లల్ని ఎక్కువగా కాస్త ఎక్కువసేపు కాస్త ఆడుకొనిస్తూ ఉండడం, ఈ డైట్లో కొన్ని ఒకేసారి హెవీగా తినకుండా మల్టిపుల్గా ఫుడ్ స్ప్లిట్ చేసుకుని తినడం అనేది కొంచెం better idea. Total calorie count మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టాలి. ఆ రకంగా ఒబేసిటీని కొంతవరకు నివారించగలిగితే మనము ఈ గ్యాస్ట్రిక్ సమస్యను చాలా వరకు తగ్గించవచ్చు. అలాగే తినే డైట్లో కూడా ఈ పర్టికులర్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ ఇందాక నేను చెప్పినటువంటివి ఆయిలీ ఫుడ్, ఫ్రైడ్ ఐటమ్స్ ఇవి కాస్త తగ్గించగలిగితే ఈ గ్యాస్ సమస్యలు చాలా తగ్గుతాయి. అలాగే టీ కాఫీలు కూడా ఈ మధ్య చిల్డ్రన్ కూడా కొంతమంది తాగుతున్నారు, అవి కూడా కొంచెం కొంచెం తగ్గించగలిగితే, లిమిట్ చేయగలిగితే అప్పుడు కూడా ఇవి తగ్గే అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతి చిన్నదానికి పెయిన్ కిల్లర్స్ వేసుకోకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా దాంతో కూడా ఇలా వచ్చే ఈ గ్యాస్ సమస్యలు కాస్త ఎక్కువ అయ్యే ఛాన్సెస్, లోపల అల్సర్స్ ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇవి తగ్గించగలగాలి. తినే ఫుడ్లో కొన్ని హెచ్ పైలోరీ బ్యాక్టీరియా అనేవి కొంచెం ఉంటాయి, దాంతో కాస్త ఈ గ్యాస్ సమస్యలు, లోపల అల్సర్స్ ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
అల్సర్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి సార్? ఎట్లా ఉంటుంది ట్రీట్మెంట్?
అల్సర్స్ మామూలు చిన్న గ్యాస్ సమస్య కేవలం డైట్తోనూ ఎక్సర్సైజ్తోనూ లైఫ్ స్టైల్ చేంజెస్తో ఇంప్రూవ్ అయిపోయేది అయితే మనం జనరల్గా ఇవి ఇవి సరి చేసుకోండి, దీంతో ఎక్కువ మటుకు ఇంప్రూవ్ అయిపోతారు అని చెబుతాం.
ఓకే.
దీంతో ఇంప్రూవ్మెంట్ కాకపోతేనో లేదా సిమ్టమ్స్ ఎక్కువగా అవుతేనో ఇంకా వేరే అలారం సిమ్టమ్స్ అంటే వెయిట్ లాస్ అని కానీ, అంటే ఇన్వాల్యూంటరీ వెయిట్ లాస్, లేదా మోషన్లో రక్తం, వాంతుల్లో రక్తం ఇలాంటివి ఉంటేనో, లేదా ఏజ్ ఫిఫ్టీ ప్లస్ ఉండే వాళ్ళకి కానీ ఇటువంటి వాళ్ళకు లేదా పెయిన్ కిల్లర్స్ ఎక్కువ ఉండే వాళ్ళకు, అటువంటి వాళ్ళకు ఒక ఎండోస్కోపీ అనే టెస్ట్ ఒకటి సజెస్ట్ చేస్తాం. సో దాంట్లో పెప్టిక్ అల్సర్ అని డయాగ్నోజ్ అయితే అప్పుడు మనం దానికి అనుగుణంగా మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తాం.
అంటే సర్జరీలు అట్లాంటి అవసరం ఏమైనా పడుతుందా మరీ గ్యాస్ నొప్పి?
జనరల్గా అన్లెస్ మ్యాసివ్ జిఐ బ్లీడ్ అయ్యి ఎండోస్కోపీతో కంట్రోల్ కాకపోతేనో, లేదా పర్ఫరేషన్ లాంటి సమస్యలు because of peptic ulcer వస్తేనో అటువంటప్పుడు సర్జరీ తప్ప పూర్వకాలంలో అయితే తరచుగా సర్జరీ అనేది అవసరం పడేది. ఈ రోజుల్లో సర్జరీ అనేది చాలా చాలా అంటే చాలా తక్కువగా అవసరం పడుతుంది. సో వెరీ వెరీ అన్కామన్. ఇప్పుడు సంవత్సరానికి ఒకటో, రెండు సంవత్సరాలకు ఒకటో అట్లా it is it has become so infrequent. Surgery has become so infrequent. ఎందుకంటే ఎఫెక్టివ్ మెడిసిన్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఎండోస్కోపీ ద్వారానే ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతున్నాం.
ఓకే.
సో ఈ పెప్టిక్ అల్సర్కి సో కాబట్టి సర్జరీ యొక్క అవసరం చాలా చాలా తక్కువ అయిపోయింది.
అంటే అత్యవసర పరిస్థితుల్లో చేసే సర్జరీని ఎంత టైం తీసుకుంటుంది? అంటే హాస్పిటల్లో ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది?
అంటే పెప్టిక్ అల్సర్ అయ్యి పర్ఫరేషన్ అయితేనో, లేదా పెప్టిక్ అల్సర్ వల్ల గ్యాస్ట్రిక్ అవుట్లెట్ అబ్స్ట్రక్షన్ ఉంటేనో, లేదా జిఐ బ్లీడింగ్ అయ్యి అది ఎండోస్కోపీతో కంట్రోల్ కాకపోతేనో, ఇటువంటి ఈ మూడు నాలుగు సందర్భాల్లో మాత్రమే సర్జరీ అనేది అవసరం పడుతుంది. జనరల్గా ఇటువంటి సర్జరీ అనేది అవసరం పడితే five days four to five days hospital stay యావరేజ్గా ఉంటుంది, ఉండాల్సి వస్తుంది.
ఉండాల్సి వస్తుంది. ఓకే.
అదొక మేజర్ సర్జరీగానే చెప్పబడుతుంది. బట్ జనరల్గా కాంప్లికేషన్ రేట్ చాలా తక్కువని, hospital stay will be around five days.
Surgery తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
దాంట్లో వాళ్ళ తర్వాత కూడా ఇందాక చెప్పినటువంటి ఆయిల్ ఫుడ్, ఫ్రైడ్ ఐటమ్స్ తినకండి, తగ్గించండి, ఒకేసారి హెవీగా తినకండి, ఇటువంటి ప్రికాషన్స్ మనం ఎక్కువగా చెబుతుంటాం. తర్వాత కొన్ని న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ వచ్చే అవకాశం ఉన్నప్పుడు కొంచెం విటమిన్స్ కొంచెం ప్రిస్క్రైబ్ చేస్తాం, కొంతకాలం ఎక్కువ కాలం వాడుతూ ఉండాలి. ఆ తర్వాత తరచుగా టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి, హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి. అనీమియా కానీ వాళ్ళు గురి కావట్లేదు కదా అని చెక్ చేసుకుంటే ఉంటే సరిపోతుంది.
ఓకే. ఇందాక మీరు చెప్పినట్టు ఎక్సర్సైజులు కూడా చేయమన్నారు. ఎలాంటి ఎక్సర్సైజులు అవసరం అంటారు?
So any brisk exercise, any exercise is okay for one hour. అంటే యోగాసనాలు కావచ్చు, బ్రిస్క్ వాకింగ్ కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, జిమ్కి వెళ్ళి వెయిట్ లిఫ్టింగ్ కావచ్చు, ట్రెడ్మిల్ కావచ్చు, any any type of exercise is okay for one hour per day చేస్తే, forty five minutes one hour per day for at least five days per week చేస్తే మీ healthy overall cardiovascular health కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి.
సార్, అంటే గ్యాస్ నొప్పి ఎక్కువైపోయి ఛాతిలో నొప్పి వస్తూ ఉంటుంది చాలా మందికి, ఎందుకు అట్లా జరుగుతూ ఉంటుంది?
అంటే నాన్ కార్డియా ముందుగా ఇట్లాంటి ఆ ఏజ్ ప్రకారం జనరల్గా మనం గుండె జబ్బు ఫస్ట్ సస్పెక్ట్ చేస్తే గుండె జబ్బు కోసం మనం టెస్ట్లు చేస్తాం, ఈసీజీ కానీ ట్రెడ్మిల్ టెస్టింగ్ కానీ, వాళ్ళ గుండె జబ్బు వల్ల వచ్చిన నొప్పి అని రూల్ అవుట్ చేస్తాం. వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా, బాగా లావుగా ఉన్నారా, డయాబెటికా, స్మోకరా, లేకపోతే family history of cardiac disease ఏమైనా ఉందా, ముందుగా కార్డియాక్ డిసీజ్ రూల్ అవుట్ చేస్తాం వాళ్ళ లక్షణాల బట్టి.
ఓకే.
ఆ తర్వాత అవసరం అయితే మనం నాన్ కార్డియాక్ చెస్ట్ పెయిన్ అయితే అప్పుడు ఎండోస్కోపీ కానీ సజెస్ట్ చేస్తాము. లోపల ఈసోఫేజియల్ అల్సర్స్ ఏమైనా ఏర్పడ్డప్పుడు కూడా ఇటువంటి చెస్ట్ పెయిన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. బట్ ఇవన్నీ లేకుండా కూడా ఏటిపికల్ చెస్ట్ పెయిన్ అంటే జనాలు అంటే వాళ్ళకు కొంచెం భయం వల్ల కావచ్చు, ఈ న్యూస్ ఎక్కువ చూసి కావచ్చు, అవి కూడా కొన్ని ఫ్యాక్టర్స్ వాళ్ళ యాంగ్జైటీ వల్ల కావచ్చు, దీని దీనివల్ల కూడా కొంచెం వస్తూ ఉంటుంది. అంటే ఆర్గానిక్ డిసీజ్ రూల్ అవుట్ చేసిన తర్వాత కార్డియాక్ డిసీజ్ కాదు, ఈసోఫేజియల్ డిసీజ్ ఏమీ లేదు అన్నప్పుడు ఇంకా యాంగ్జైటీ రిడక్షన్ మెజర్స్ కొన్ని సజెస్ట్ చేస్తాము, వాళ్ళు కూడా ఎక్సర్సైజెస్ సజెస్ట్ చేస్తాము, డైటరీ చేంజెస్ కొన్ని సజెస్ట్ చేస్తాము. ఇందాక చెప్పిన విధంగా limiting caffeine and Tea intake and smoking cessation, smoking ఆపేయడము, alcohol చాలా వరకు లిమిట్ చేయడము, తిన్న తర్వాత వెంటనే పడుకోకండి అని సజెస్ట్ చేస్తూ ఉంటాము. డయట్ ఇందాక చెప్పిన విధంగా oil food, fried items, meat limit చేయమని చెప్తూ ఉంటాం.
అంటే గ్యాస్ సమస్యలకి మెయిన్గా ఎండోస్కోప్ ఎందుకు చేస్తూ ఉంటారు సార్? అదొకటే ఉందా పరీక్ష అనేది?
అంటే వేరేవి కూడా ఉన్నాయి మేడం. యూరియా బ్రెత్ టెస్ట్ కానీ ఆ బ్యాక్టీరియా ఏదైనా ఉందా, హెచ్ పైలోరి అనే బ్యాక్టీరియా ఉందా లేదా చూడడానికి ఎండోస్కోపీ కాకుండా కూడా వేరే కొన్ని పరీక్షలు ఉన్నాయి. But best test remains endoscopy.
Okay, endoscopy ఇచ్చినప్పుడు ఎనస్థీషియా ఇస్తుంటారా?
లోకల్ అనస్థీషియా అయితే అందరి పేషెంట్స్కి ఇస్తాము. కొంతమంది పేషెంట్స్ ఎవరైతే టాలరేట్ చేయరని అనుకుంటామో వాళ్ళ చాయిస్ బట్టి మనం అవసరమైతే చిన్న short sedation, day care procedure లాగా ఓన్లీ ఫైవ్ మినిట్స్ ప్రొసీజరే కాబట్టి, టూ మినిట్స్ ప్రొసీజరే కాబట్టి జనరల్గా షార్ట్ యాక్టింగ్ అనస్థెటిక్ డ్రగ్స్ ఇస్తాం. ప్రొపోఫోల్, కీటమైన్ లాంటివి ఇచ్చి కేర్ఫుల్గా మానిటర్ చేస్తూ ఇస్తాం.
అంటే వెంటనే రిజల్ట్ తెలిసిపోతుందా మనకి?
వెంటనే చేస్తూ ఉండగానే మాకు రిజల్ట్ తెలుస్తుంది. అఫీషియల్ రిపోర్ట్ని జనరల్ కొంతసేపట్లో రిలీజ్ చేస్తాం.
ఓకే.